హాయ్ అండి, నేను చూపిస్తున్నాను మీ అందరికీ తెలిసిందే గోరింటాకు. గోరింటాకు అంటారు, మెహందీ ఆకు అంటారు, ఏదైనా ఒకటే అనమాట. సెకండ్ ఇంగ్రీడియంట్స్ వచ్చి ఇది చాలామందికి తెలిసి ఉండదు, దానిమ్మ చెట్టు ఆకులు. దానిమ్మ చెట్టు ఆకులు అనమాట. దానిమ్మ చెట్టు అనేది మనకు ప్రతి ఒక్క ఐటెము దానిమ్మ చెట్లు అది పనికొస్తుందండి. దానిమ్మ పండు కానీ, దానిమ్మ పువ్వులు కానీ, దానిమ్మ ఆకులు కానీ, దానిమ్మ కొమ్మలు కూడా పనికొస్తాయి అన్నమాట. ఎంత బాగా మన హెయిర్ డైకి అనేది వాడుకోవచ్చు. అలాగే మందార పువ్వు మీరు రెక్కదన్నా వేసుకోవచ్చు, ముద్దదన్నా వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు. నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి ఇది వేసుకుంటున్నాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్తో మనం అనేది న్యాచురల్గా మనం బ్లాక్ హెయిర్స్ అనేది ఎంత చక్కగా చేసుకోవచ్చో నేనైతే మీకైతే చూపిస్తానండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. న్యాచురల్గా చాలా చాలా బాగా పనిచేస్తుంది. మీరే కామెంట్ చేసి చెప్తారు చాలా బాగా పనిచేసిందంటే అని చెప్పి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోతాం, వచ్చేయండి. గోరింటాకును అనేది ఇలా నీట్గా కడుక్కునేసి ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందామండి. గోరింటాకునంతా ఇలా తీసుకున్నారు కదా, ఇప్పుడు దానిమ్మ ఆకులు కూడా ఇలాగే మిక్సీలో వేసేసుకోండి, చిన్న చిన్నగా కట్ చేసుకునేసి. నేనైతే ఒక గుప్పెడు తీసుకుంటున్నాను, మిక్సీలో వేస్తున్నానండి. అలాగే దానిమ్మ పువ్వు కాడాన్ని తీసేసేసేసి పువ్వును అనేది నీట్గా అనేది వేసుకోండి. ఇది నేను ముద్ద పువ్వు కాబట్టి ఒక పువ్వు వేస్తున్నాను, రెక్కటి అయితే 3-4 పువ్వులు అనేది వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా పేస్ట్ అనేది చేసుకునేసి వచ్చేద్దామండి. మెత్తగా ఉండాలన్నమాట. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఫైన్ నీట్గా పేస్ట్ లాగా ఇలా అనేది రుబ్బుకోండి. ఎక్కువ అయితే వాటర్ అనేది లేకుండా ఫైన్ పేస్ట్ ఇలా చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఇనుప బాండట్లోకి అనేది వేసేసుకుంటున్నామండి. మనం మందార పువ్వు వేసాం కదండి, మందార పువ్వు అనేది మంచి కండిషనర్గా అనేది మనకు ఉపయోగపడుతుంది. అలాగే మన జుట్టు పెరగడానికి అనేది బాగా సహాయపడుతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇది బాండట్లోకి వేసాం కదా, కొద్దిగా మిక్సీ కడిగిన వాటర్ అయితే కొద్దిగా అనేది యాడ్ చేస్తున్నాను. అంటే ఇది మనకు ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించేసి ఇప్పుడు దీన్ని బాగా ఉడకనిద్దామండి. ఇదంతా మనకు నీట్గా చిక్కగా అనేది ఉడకాలండి. ఆ ఉడికేటప్పుడు ఆ దానిమ్మ ఆకుల్లో ఉండే సారం అంతా మనకు ఈ గోరింటాకు ఫ్లేవర్కి అనేది పట్టుకునేసి మనకు బాగా హెన్నా అనేది మంచి బ్లాక్ కలర్లోకి అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. దీనికనే మనం ఇలా అనేది చేసుకుంటున్నాం. మనం నీట్గా అనేది మనకు బ్లాక్ హెన్నా అనేది కావాలి, రెడీ అవ్వాలి అంటే ఈ విధంగా అనేది చేసుకోండి. ఎవరికన్నా అంటే ఒకేసారి బ్లాక్ అనేది అవ్వవు, మనం నిదానంగా వాడుకుంటూ రండి. ఏదైనా కానీ న్యాచురల్ వేలో అనేది వాడడం అనేది ట్రై చేయండి. కెమికల్ జోలికైతే పోకండి. చూడండి, మనకు ఉడుకుతూ ఉంటేనే మనకు బ్లాక్ అనేది అవుతూ ఉంది కదా, ఇలా నీట్గా బ్లాక్గా అవ్వాలి.
మనకు చూడండి ఎంత బ్లాక్ షేడ్లో అనేది వస్తూ ఉందో. ఇంకా ఉడికే కొన్ని ఇంకా మంచి బ్లాక్ అనేది వస్తుందండి. దీన్ని బాగా ఉడకనియండి, ఎంత బాగా బాయిల్డ్ అయితే అంత మంచిదన్నమాట. చూడండి ఇలా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మనం వేసుకుంటున్నాము కత్తా అంటే ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ యొక్క ఐటెం అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని అనేది ఎక్కువ వేసుకోకూడదు, అంటే అర స్పూన్ వేసుకుంటే చాలు, అంతకన్నా ఎక్కువ వేసుకునే అవసరం లేదు. మనకు ఆన్లైన్లో కూడా మనకు ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. లేదు అంటే మనం కిల్లీ షాప్ ఉంటుంది కదంటే, కిల్లీ షాప్ వాళ్ళని కానీ కొద్దిగా అడిగినామంటే డబ్బులకి వాళ్ళు ఇస్తారు. నేనైతే కిల్లీ షాప్లోనే తెచ్చుకున్నాను, వాళ్ళు అడిగామంటే ఇస్తారనమాట. అర అంటే అర స్పూన్ అంటే చాలు, అంతకన్నా ఎక్కువ వేయద్దు. ఇలా ఉంటుందన్నమాట. మనకు పౌడర్ రూపంలో కూడా ఆన్లైన్లో దొరుకుతుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని దంచి వేశాను. చూడండి సైడ్ నుంచి నీట్గా తీసుకుంటూ కలబెట్టుకుంటూ రండి, ఎందుకంటే సైడ్లో అనేది కొద్దిగా గట్టిగా అయిపోతూ వస్తుంది. చూడండి మనకు పత్తా వేసిన తర్వాత ఇంకా కలర్ అనేది ఇంకా డార్క్గా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొద్దిగా సేపు అని ఉడకనిద్దామండి. మనకు హెన్నా పెట్టుకునే దానికి ఎంత ఎలా అయితే ఉండాలో అలా వచ్చేంత వరకు దీన్ని ఉడకనిద్దాం. ఇంకా ఏ ఐటెం ఏనవసరం లేదండి, ఈ ఐటమ్స్తోనే మనం అనేది మన హెయిర్ని అనేది బ్లాక్గా అనేది చేసుకోవచ్చు. మనం మాడులోంచి వచ్చే హెయిర్ని అనేది మనం ఎలాగో మనం వాటిని ఏం చేయలేము. మనకు పైన కనిపించే హెయిర్ని అన్నా కానీ మనం బ్లాక్గా అనేది చేసుకుందాము. ఎందుకంటే మనకు హెయిర్ అనేది బ్లాక్గా ఉంటే మనలో ఉండే కాన్ఫిడెన్స్ అనేది చాలా బాగా బాగుంటుందన్నమాట. అంటే మనం ఒక ఎనర్జీగా ఉంటుందన్నమాట. అదే వైట్ హెయిర్స్తో ఉండేటప్పుడు ఆ మనిషిని చూడండి, అదే బ్లాక్ హెయిర్స్తో ఉండేటప్పుడు చూడండి, ఫేస్లో కూడా ఒక మంచి గ్లో అనేది ఉంటుంది బ్లాక్ హెయిర్ ఉండేటప్పుడు అనమాట. అదే వైట్ హెయిర్తో ఉండేటప్పుడు ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటాము. అలా మనం న్యాచురల్గా అనేది మనం హెన్నా అనేది తయారు చేయడం అలవాటు చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కెమికల్ జోలికి వెళ్ళొద్దు, న్యాచురల్ వేలోనే ట్రై చేయండి. మంట మీడియం టు హై పెట్టుకుంటూ చూసుకుంటూ చేయండి, ఎందుకంటే ఇది ఉడకడానికి అనేది కొద్దిగా టైం పడుతుంది. కొద్దిగా బాగా ఉడకనిద్దాం. మనము ఎటువంటి ఆయిల్ వేయలేదంటే, కానీ మధ్యలో చూడండి ఒక మంచి క్రీమీగా అనేది మందార పూల వల్ల మనకి ఎంత క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందో. మందార పూలు అనేది ఎప్పుడైనా దొరికినప్పుడు మీరు అనేది ఒక బాగా నీట్గా ఉడకబెట్టుకునేసి ఒక బాటిల్లో అనేది స్టోరేజ్ చేసి పెట్టుకోండి. ముద్ద మందారం అయితే మనకు అది ఎండదు, ఎండ చెడిపోతూ ఉంటుంది అనమాట. రెక్క మందారం అన్న ఎండుతుంది కానీ ముద్దది అనేది ఎండదనమాట. దాసాని పువ్వు వాటిని అనేది నీట్గా ఉడకబెట్టేసి ఒక బాటిల్లో అనేది స్పేర్ చేసి పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా ఇలా వాడుకునేటప్పుడు అనేది మీకు చాలా బాగా పనిచేస్తుందండి. మందార పూలను అనేది వేస్ట్ చేసుకోబాకండి. మందార పూలు అదే దాసాని పూలు అనేది మీకు చాలా చాలా బాగా హెయిర్ పెరగడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. మనం ఇప్పుడు దీంట్లో వాడేటివన్నీ హెయిర్ పెరిగేదానికే అండి. హెయిర్ పెరగడానికి, ఇంకొకటి వచ్చి మనకు బ్లాక్ హెయిర్ అవ్వడానికి, ఈ రెండింటికే మనకి రెండు అనేది మనకు ఉపయోగపడాలి. చూడండి ఎంత నీట్గా అనేది ఆయిల్ అనేది ఒక క్రీమీగా అనేది ఎంత బాగా ఫామ్ అవుతుందో.
ఇంత మంచి న్యాచురల్ డైలు మనకి ఎక్కడ దొరుకుతాయండి? ఇలా అయితే ఇంట్లోనే ట్రై చేయండి. చూడండి, మనకు బాగా చిక్కబడిపోయేసింది. మనకు డైకి కావాల్సిన కంటెస్టెంట్ అనేది వచ్చేసింది. అలాగే బ్లాక్గా కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని బాగా చల్లారిన తర్వాత మనం మూత పెట్టేసి రేపు నెక్స్ట్ డే మార్నింగ్ అనేది మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో. చూడండి, ఇంత బాగా మీకు బ్లాక్గా వచ్చిన డై మీకు తలకు పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదో ఆకులతో వేసేసాము చేసేసాము కాదండి, అది మనకి ఎలా పనిచేసింది, అందరికీ ఎలా యూజ్ అవుతుంది అనేది ఒకసారి గమనించండి. చూడండి, దీన్ని చల్లగా చల్లారనిద్దాం. హాయ్ అండి, మనం హెన్నా చేసుకున్నది ఎలా వచ్చిందో చూద్దాం. నైట్ అంతా ఉంచాను, చూసారా? ఉదయానికి మనకి ఎంత బాగా అనేది హెన్నా అనేది ఎంత బ్లాక్గా వచ్చిందో చూడండి. ఇంత బ్లాక్గా వచ్చిన డై అనేది మనకు ఎందుకు పనిచేయదండి? ఒకసారి అయితే ఇలా వాడి చూడండి, ఎంత బ్లాక్గా అనేది మనకు డై అనేది ఫామ్ అయ్యిందో. ఇప్పుడు మనం తలకి కూడా యాడ్ చేసుకునేద్దామండి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇంత మంచి డైని ప్రతి ఒక్కరూ వాడుకోండి. ఓన్లీ మనం ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే నేను తయారు చేశానండి. మనం బయట నుంచి ఏ ఐటెం అనేది కొనుక్కోరానవసరం లేదు. ఇంత మంచి డైని మీరందరూ వాడండి, వాడి రిజల్ట్ అనేది చూడండి. Thank you.